నాగుమల్లె నశించినటుల నరజాతి నశించిపోయేను, సూర్యుని మహిమలు జనులకు కనిపించేను. అనగా శాస్త్రజ్ఞులు ప్రయోగాల ద్వారా సోలార్ సిస్టమ్ను కనిపెట్టి సూర్యుని వేడిమితో అనేక పనులు చేయుచున్నారు. పల్నాటి సీమలో బ్రాహ్మణుని ఇంట కాకర చెట్టుకు చింతకాయలు కాసేను. పల్నాడు తాలూకా గురజాల మండలం దాచేపల్లి వద్ద కామాలపాడు అనే గ్రామంలో ఈ సంఘటన జరిగింది. కృష్ణా గోదావరి నదుల మధ్యన పశువులు, మృగాలు, మనుజులు అతిగా చచ్చేరు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నవంబర్ పంతొమ్మిదిన వచ్చిన ఉప్పెనలో దివిసీమలో ఈ కాలజ్ఞాన వాక్యము సంభవించినది. పుట్టుగొడ్రాలు బిడ్డను కంటుంది, మూడవనాడు మరణిస్తుంది, పదకొండు దినాలకు పట్టపగలు చుక్కలు కనిపించేను. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఐదున మద్రాసులో బ్రాహ్మణుల ఇంట ఏడు సంవత్సరాల పాప బిడ్డను కని మరణించింది. పదకొండు రోజులకు అనగా ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల ఎనభైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించి పట్టపగలు నక్షత్రములు కనిపించాయి. వేప చెట్టుకు అమృతం కారేను. గుంటూరు జిల్లా సొలస గ్రామంలోను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి ఏడవ తేదీన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో హిందూ కాలేజీలోను ఇంకా అనేక ప్రదేశాలలో ఇది జరిగినది.